ఒక ఆయన ఇలా సంబోధించారు, మన దేశంలో మన దేవుళ్లే పనిచేస్తారు, అలాగే వాళ్ళ దేశంలో వాళ్ళ దేవుళ్ళు పనిచేస్తారు. ఈ దేశంలో ఎన్ని ప్రార్థనలు చేసినా అది ఎక్కడ పనిచేయదు. అలాగే మనం ఇతర దేశం వెళ్ళి ఎన్ని పూజలు చేసినా అక్కడ పనిచేయవని ఒక ఆయన చెప్పారు. దీన్ని జ్ఞానంతో తెలుసుకుంటే ప్రతి గ్రంథం కూడా ఏం చెప్తుందంటే, ఈ సృష్టినంతా సృష్టించింది ఒక్క దేవుడే అని చెప్పుకుంటాము. ఒక్కో దేశాన్ని ఒక్కో దేవుడు చేయలేదు. ఈ సౌర కుటుంబంలో నివసించేది ఆయన ఆత్మయే. ఒక్కో దేశాన్ని ఒక్కో దేవుడు సృష్టిస్తే ఒక్కో దేశానికి ఒక్కొక్క సూర్యుని చేయాలి, ఒక్కొక్క చంద్రుని చేయాలి, ఒక్కొక్క భూమిని చేయాలి. దేవుడు ఆదిలో ఒక పురుషుణ్ణి స్త్రీని చేయటం జరిగింది. వారి కుటుంబం ఈ ప్రపంచమంతా విస్తరించింది. సృష్టికర్తలు 100 మంది అంటే మనం గ్రంథాల్ని మోసం చేసినట్టు, సృష్టికర్త ఒక్కరే అని నమ్మితే మన గ్రంథాల్ని మనం నమ్మినట్లు. దీన్ని జ్ఞానంతో యోచించగలరు. God bless you. ఒక ఆయన ఇలా సంబోధించారు, మన దేశంలో మన దేవుళ్లే పనిచేస్తారు, అలాగే వాళ్ళ దేశంలో వాళ్ళ దేవుళ్ళు పనిచేస్తారు. ఈ దేశంలో ఎన్ని ప్రార్థనలు చేసినా అది ఎక్కడ పనిచేయదు. అలాగే మనం ఇతర దేశం వెళ్ళి ఎన్ని పూజలు చేసినా అక్కడ పనిచేయవని ఒక ఆయన చెప్పారు. దీన్ని జ్ఞానంతో తెలుసుకుంటే ప్రతి గ్రంథం కూడా ఏం చెప్తుందంటే, ఈ సృష్టినంతా సృష్టించింది ఒక్క దేవుడే అని చెప్పుకుంటాము. ఒక్కో దేశాన్ని ఒక్కో దేవుడు చేయలేదు. ఈ సౌర కుటుంబంలో నివసించేది ఆయన ఆత్మయే. ఒక్కో దేశాన్ని ఒక్కో దేవుడు సృష్టిస్తే ఒక్కో దేశానికి ఒక్కొక్క సూర్యుని చేయాలి, ఒక్కొక్క చంద్రుని చేయాలి, ఒక్కొక్క భూమిని చేయాలి. దేవుడు ఆదిలో ఒక పురుషుణ్ణి స్త్రీని చేయటం జరిగింది. వారి కుటుంబం ఈ ప్రపంచమంతా విస్తరించింది. సృష్టికర్తలు 100 మంది అంటే మనం గ్రంథాల్ని మోసం చేసినట్టు, సృష్టికర్త ఒక్కరే అని నమ్మితే మన గ్రంథాల్ని మనం నమ్మినట్లు. దీన్ని జ్ఞానంతో యోచించగలరు. God bless you.